స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి ఉత్తరాభూషం సమర్పయామి. ఆది మధ్యాంతరహితుడు చతుర్దశ భూభవనాధిపతి శ్రీ రమాసహిత అమ్మవారిని పిలవాలి. ఎవరు? గౌరీ. ఇంతకుముందు చెప్పాను కదా, గౌరీ అమ్మవారు సకల శుభాలను ఇచ్చేటువంటి అమ్మ. ఆ అమ్మ ఆహ్వానం పలుకుందాం. సోదరుడు రామకృష్ణ.
హరి ఓం. నమః అనండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. సత్యనారాయణ స్వామినే నమః. శ్రీదయామి. మామిడాకులు కలశంలో వేసుకోండి. నమస్కారం చేయండి అందరూ కూడా. ఓం గౌరీ నమః సమర్పయామి, పాదయోః పాద్య సమర్పయామి, ముఖే శుద్ధాయ సమర్పయామి. ఆ గౌరమ్మని రెండు సార్లు నీళ్ళు చల్లండి. ఓం ఆపవిష్టామయ భువస్థాన ఊర్జే దదాతన మహేర్నాగిరక్షసేయ వశ్యతమోరసః తస్య వాజేతరః ఉషదేవ మాత అమ్మవారికి. ఓం అభివస్రాశిష్ణా నిషాదినః సుఖాపూయమనః అభిచంద్రాభర్తవర నవ్యాశ్వరనో దేవ సోమః. శ్రీ మహా గౌరీ దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. గంధర్వభూతానాం తాని శ్రీ మహాగౌరీ పసుపు కుంకుమ వేయండి. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణారజస్రాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. హరిద్రచూర్ణం కుంకుమ శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. అక్షరాన్ని సమర్పయామి. పూలు తీసుకోండి. ఓం గౌరీదేవ్యో నమః, ఓం అంబికాదేవ్యో నమః నమః, ఓం కాళికాదేవ్యో నమః, ఓం ప్రకృత్యై నమః నమః, ఓం విభుత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం వాతయే నమః, ఓం పద్మాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావరే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామక్ష శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. షోడశనామ పుష్పభూతాం సమర్పయామి. అగరబత్తులు చూపించండి. ఓం మనస్పత్యోపవేద నారాయణే శిశంబిదః ఆగ్రేయ సర్వదేవానాం శివార్పణ. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఘంటానాదం శ్రావ్య.
ఓం సాధ్యం ప్రవర్తి సంయుతి మహాగౌరీ దేవతాభ్యో నమః. సాక్షాత్ క్షేమేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవ. ఓం భూగే ప్రదేశ కర్పూరేర్నాగవలే ధనేవత ముక్తాచూర్ణ సమా.
అరటిపండు తీసుకొని కొంచెం తొక్క తీసి చక్కెర అద్ది ఆ గౌరమ్మ దగ్గర పెట్టండి. లేని వాళ్ళు కొంచెం చక్కెర కూడా.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం స్వాహ, అపవానాయ స్వాహ, అసమానాయ స్వాహ.
మళ్ళీ ఆ నైవేద్యం మీద నీళ్ళు, గౌరమ్మ మీద రెండు సార్లు నీళ్ళు చల్లండి. అంటే మనం ప్రసాదం తినిపించడము.
సమర్పయామి. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః.
కర్పూరం వెలిగించండి.
ఏకాదశ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టం రాజ్య మహారాజపత్యం ఆరు చుట్టూ నీళ్ళు తిప్పండి.
హారతి చుట్టూ నీళ్ళు తిప్పినాక ఆ హారతి కర్పూరాన్ని కళ్ళ
భవాదీర్ఘ సుమంగళే భవ మనోవాంఛ.
నమస్కారం చేయండి అమ్మవారికి.
ఓం గౌరే నాగశ్రీరాణి దక్ష జగపదే ద్విపదే.
అట్లే ఒక ఒక పువ్వు వేయండి అమ్మవారి దగ్గర.
ఓం ధాతాధాత్రణం భువనశ్రీరామానుమానుషానం ఇమం యజ్ఞాంశో బృహస్పతేవాపాం శ్రీ మహాగౌరీ దేవాభ్యో నమః. దేవతే భవస్మరణ మాత్రేణ శుద్ధాత్మా స మహామయా సాహమాంగుడా దేవ
హీనం, క్రియాహీనం, భక్తిహీనం, ద్రవ్య లోపం చ యత్
ఆ గ్రహ ప్రభావం వల్ల ఫలితాలు లభిస్తుంటాయి. కాబట్టి మరి రమాసహిత సత్యనారాయణ స్వామిలో అంతర్భాగంగా నవగ్రహ పూజ కూడా ఉంటుంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక నెపంతోని ఆ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నట్టయితే నవగ్రహ అనుకూలత ఫలితం లభిస్తుంది. అదేవిధంగా స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు మనము ఈ నవగ్రహ యొక్క పూజ కూడా చేసుకుంటున్నాము. దాంట్లో మరి ముఖ్యంగా ఇంతకుముందుగా చెప్పినట్టుగా క్రోధినామ సంవత్సరము, ఆ తర్వాత వచ్చే సంవత్సరాలు, వాటి లోపల ఎన్నో ఫలితాలు, వాటి గురించి ఏం లేదు, అది మామూలుగా జరిగేటువంటి క్రమంలో జరుగుతున్నటువంటిది. కాబట్టి వీటి కాలానికి అన్నిటికీ అతీతుడు ఆ స్వామి. కాబట్టి ఆ స్వామి మనకు ఫలితాల్ని పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత తచ్చాంతి దౌషధి జప తప హోమ క్రియాదిషు అని చెప్తారు. అంటే మనము పూర్వజన్మల్లో అనేకమైనటువంటి జన్మల్లో చేసినటువంటి కర్మల వల్లనే మనకి ఈ విధంగా ఈరోజు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయం క్షయం యాంతి కాతత్ర పరివేదన అని చెప్తారు. రుణానుబంధం వల్లనే మనం ఏ ఇంట్లో పుట్టాలి, ఏ వంశంలో పుట్టాలి, మరి మనకు కూడా ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు సంచిత కర్మ వల్ల వచ్చినటువంటివి. కాబట్టి ఆ సంచిత కర్మలో అనేకమైనటువంటి పాపాలు పుణ్యాలు చేసి ఉంటాం. అన్నమాచార్య చెప్తారు, అయ్యా పాపము మంచిది కాదు, పుణ్యం కూడా మంచిది కాదట. ఎందుకయ్యా పాపానికి పుణ్యానికి తేడా అయింది? ఒకటి ఇనుప సంఖ్యలు అయితే ఇంకోటి బంగారు సంఖ్యలు, రెండు సంఖ్యలే. మన యొక్క మనం భూమి మీదకి వచ్చినటువంటి లక్ష్యం ఏంటిదయ్యా? ఆ స్వామి యొక్క పాద పద్మములు చేరుకోవడము, మోక్షాన్ని పునరావృత్తి రహితమైనటువంటి స్థితిని సాధించడం. మరి అది సాధించాలంటే ఎట్లా? ఏ పుణ్యం లభించినా మళ్ళీ దాన్ని అనుభవించడానికి భూమి మీదకి రావాల్సి ఉంటుంది. కాబట్టి అయ్యా ఇంకా వద్దు, ఈ పాపరాశి వద్దు, పుణ్యరాశి వద్దు, నన్ను నీ యొక్క పాద పద్మముల యందు ఉంచుకోవయ్యా, ఆ మోక్షాన్ని ఇయ్యవయ్యా అని. అందుకే చివరికి పూజ అంతా అయిపోయినాక సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు అని చెప్పిస్తాం. ఇంతకుముందు ఒకసారి పూజ చేసేటప్పుడు అయ్యా మేమేమో కామ్యం కోసం అడిగినాము, మీరేమో లాస్ట్కు కృష్ణార్పణం వస్తాం అంటున్నారు, మరి మాకెట్లా ఫలితం లభిస్తుంది? అయ్యా నీకు నువ్వు ఆ కర్మను ఆయనకే ఇస్తే ఆయన మనకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అర్థమైంది? కాబట్టి భగవద్గీత లోపల కృష్ణుడు అర్జునుడు అనుకుంటాడు నా వల్లనే జరిగిందని అని అనుకుంటాడు. యుద్ధం జరిగిన తర్వాత మొత్తం యుద్ధం అయిపోతుంది, రథం తీసుకొని వస్తాడు కృష్ణుడు. నాయనా బావా అర్జున కిందికి దిగు అని చెప్తాడు. మామూలుగా అయితే రథసారథి ముందుగా దిగాలి, అది ఆచారం. అదేంటిది బావ దిగకుండా నన్ను దిగమంటున్నాడు అనుకుంటాడు. ఏం లేదు, నీకు కావాల్సిన అన్నీ తీసుకొని దిగు ఫస్ట్ అని చెప్తాడు. అర్జునుడు ఆయనకు కావాల్సిన గాండీవము తదితరాలన్నీ తీసుకొని దిగుతాడు. కృష్ణుడు దిగుతాడు. దిగిన మరుక్షణం అది కాలిపోతుంది రథం. ఎందుకు ఏంది బావా ఇట్లా అంటే, అయ్యా ఇది ఎప్పుడో కాలిపోయింది, మరి ఆ భీష్ముడు అట్లాంటి ద్రోణులు అట్లాంటి వాళ్ళు వేసినటువంటి అస్త్రాల వల్ల ఎన్నడో కాలిపోయింది, నేను అక్కడ ఉన్నాను కాబట్టి అది అట్లా ఉంది అని చెప్తాడు. కాబట్టి దాని యొక్క ఫలితాన్ని అనుభవింపజేయాలి కాబట్టి మరి ఆయన దిగుతాడు. ఆ అస్త్రాల యొక్క ఫలితం వల్ల అది దహించబోతుంది. అంటే మరి కృష్ణ నిర్యాణం అప్పుడు మనకు తెలుస్తుంటుంది. ఏం చేస్తారు? కృష్ణుని యొక్క గోప గోపికలు అందరూ ఉంటారు, వారిని వచ్చేసి అడవి జాతి వాళ్ళందరూ కూడా వాళ్ళని చెరబడతారు. అర్జునుడు ఏం చేయలేకపోతాడు. ఆయన విల్లు గాండీవము పెద్ద యుద్ధం చేసినటువంటి వాడు ఆ అడవిలో ఉన్నటువంటి వాళ్ళని ఏమీ చేయలేకపోతాడు. మరి అప్పుడు ఆ గోప స్త్రీలందరినీ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళని చెరబట్టేసి. ఆ గోప స్త్రీలందరూ అయ్యా మేము ఒక్కసారి స్నానం చేసి వస్తాము అని వాళ్ళని అనుమతి తీసుకొని నీళ్ళలోకి వెళ్ళి స్నానం చేసి బయటికి వస్తారు. రాగానే ఎవరైతారయ్యా? అందరూ యతులు సన్యాసులు అవుతారు. ఎందుకంటే రామావతారంలో పుంసాం మోహన రూపాయ అని ఆ రాముణ్ణి వాళ్ళు వాళ్ళు అయ్యా రాముడు మనవాడైతే బాగుండు అని భావిస్తే ఈ అవతారంలో కాదు కృష్ణావతారంలో మీరు యొక్క ప్రేమను మరి నాకు అందించవచ్చు అని చెప్తే ఆ సన్యాసులు యతులు అందరూ కూడా గోపబాలికలుగా రా కృష్ణుని దగ్గర ఉంటారు. కృష్ణ నిర్యాణం అప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ యథాయథంగా కృష్ణుడు తన యొక్క ప్రాంతానికి వెళ్ళడానికి ఆ అవతార పరిసమాప్తి సమయంలో జరిగేది ఇది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ కూడా దయచేసి యూట్యూబ్లలో చూసేసి ఏదో జరిగిపోతుంది అనేటువంటిది వద్దు. అంతా ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నట్టయితే నవగ్రహాలు ఏ ఏకాదశ స్థాన గోవింద నవగ్రహం కిం ప్రయోజనం అని చెప్తారు పెద్దలు. అంటే ఆ భగవంతుడు అనేవాడు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఈ నవగ్రహాలు ఏమీ మనను బాధ పెట్టవు. కాబట్టి అయినప్పటికీ ఆ నవగ్రహాల యొక్క అయ్యా మాకు మా కర్మల్ని బట్టి మమ్మల్ని బాధ పెట్టకుండా మా కర్మను ఎట్లయ్యా గొడ్డలితో పోయేది గోరంత పోయేటట్టు చేస్తాడట స్వామి. మనమేమో గోరంతతో పోయేదాన్ని గొడ్డలి దాంట్లో తెచ్చుకుంటే ఆయన ఏం చేస్తాడు, గొడ్డలితోని పోయేదాన్ని గోరంతకు తీసుకొని వస్తాడు. కాబట్టి ఆ నవగ్రహ పూజ ఇప్పుడు చేసుకుందాం. ఆ మూలకంటే ఆ మూలకే ఆ మూలకే వచ్చి పూజ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది. మా సోదరుడు రామకృష్ణ కూడా మీకు సహాయం చేస్తుంటారు. మొట్టమొదటిగా మీ పీఠంలో మధ్య భాగంలో, నేను ఇప్పుడు మధ్యలోకి వస్తున్నాను, సూర్యుడి పూజ ఇక్కడ సెట్ ఆఫ్ మూడు వరుసలు మధ్యలో సూర్యుడు, అది సూర్యుడికి పూజ చేస్తాం. సూర్యుడు ఏం చేస్తాడయ్యా, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు. భాస్కరాదిచ్చేత ఆరోగ్యం, ఆరోగ్యం ఇస్తాడు. పైన మీ గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పం అనుకూలత కలగజేసి గ్రహస్థితి ప్రకారంగా మాకు మంచి ఫలితాలు ఇవ్వని కోరుకుందాం. యజమాన్య సహస్కోరుణ జీవ బాహు గోత్రే రమ్యే బహువిధ గుణే. మరి భూ క్రయ విక్రయాల్లో మంచి లాభం రావడం కోసము ఆ దక్షిణంలో అంగారకుడికి నమస్కారం చేసుకోండి. కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజం చకారే కుజ ధ్యానం జయామశీ కామశ్వం పోషయిత్వాసనం నాదిదృశే నమస్కరోమి. కుజుడు కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజం చకారే కుజ ధ్యానం ప్రోక్షామి బుద్ధి పీడోపశాంతే ఉద్విద్యస్య త్రస్య ప్రస్కరణ ఋషి ఉదగ్రహ దేవతా దృశ్యంతః మమ అనుకోండి. ఓం ఉద్విద్యసాగే ప్రజాదృష్టేన విష్టాపూర్తే సగం సుచేతమయం చ పునర్పునః స్వాగతం యువాయ మాన్వాదుగం శ్రీతయంతు దేవతం భూర్భువస్సుదగ్రహే ఆగచ్చ. అంగం పద్మాస్తమలాపతిం పీతా పద్మాసనాశం చతుర్బాహుం కిరీటీనాం చిత్తయే శంఖచక్రాభ్యాం గదాధ. గురు బృహస్పతి అక్కడ ఈ మూల ఉత్తరం, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. మే గురువు మనకి ఏ వివాహ కార్యక్రమాలు కానీ ఇంట్లో శుభ కార్యక్రమాలు కావాలన్నా గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. పోయి అయ్యగారిని అయ్యా మాకు గురు బలం ఉందా అని అడుగుతాం. మంత్రులకు మంత్రి, ఈయనేమో దేవతలకు. కాబట్టి ఆ బృహస్పతి యొక్క అనుగ్రహం పొందడానికి పసుపు రంగు పుష్పం ఉంటే లేదా పసుపుతోని ఆయనకి అన్నీ కూడా పసుపువి కాబట్టి ఆ పసుపుకు సంబంధించి ఏమైనా ఉంటే వేయండి. గురువారిష్టే సంప్రాప్య గురు పూజంచకార్య గురు ధ్యానం ప్రోక్షామి పుత్ర పీడోపశాంతయేత బృహస్పతి గ్రహ ప్రసిద్ధర్తే బృహస్పతి పీతాంబర పీతోపు కిరీటి చతుర్భుజో దేవకర ప్రశాంత తదాసి దండం చ కమండలం చ తదాక్ష సూత్రం వరదోస్తు మహ్యం. ఓం బృహస్పతి అత్యవక్తం జగత్ప్రభుం అక్షస్య కుండ కాపాణి వరపాణి విచింతియే. ఓం అధిదేవతా దేవత ఇంద్రమైరావతాయుధం వజ్రయుధం ప్రభుం పూర్వం దిక్పాలకం దేవం సర్వదేవ నమస్కృతం. అది
వీక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ వాల్మీకి ఆవాస ఆవరణలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపడం జరుగుతున్నది.
ఓం చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజంచకారే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతయే. చంద్రుడు మనోకారకుడు.
ఇది ప్రతి సంవత్సరం జరుపుకునే ఉత్సవము.
మన మనస్సును ఏ విధంగానైతే చంద్రుని యొక్క ప్రభావం వల్ల సముద్రం లోపల ఆటుపోటులు ఏర్పడతాయో,
మన యొక్క సామాజిక సమరసతను కాపాడుతూ మన యొక్క అందరి హృదయాలను ఏకం చేయడానికి కొరకు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుతాము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు వ్రతంలో దాదాపుగా నూట ముప్పై జంటలు కూర్చోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమము ప్రతి సంవత్సరము ఉంటుంది.
చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజించకారే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి చంద్ర మన పీడోపశాంతయేత్.
శ్రీ వాల్మీకి ఆవాసము మీ అందరికీ సుపరిచితమే అని నేను భావిస్తున్నాను. ఇక్కడ ఏదైతే పేద పిల్లలు చదువుకోలేని స్థితిలో ఉన్నవారిని తీసుకొచ్చి రెండవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివించడం జరుగుతుంది.
మానసిక ప్రశాంతత కోసం ముఖ్యంగా మమ అనుకోండి, యజమాన్య సాయిదేవత ప్రత్యదేవత సహిత చంద్రగ్రహ ప్రసాదిత్యర్థే చంద్రగ్రహారాధనే వినియోగ.
ఆ తర్వాత కూడా వారికి ప్రోత్సాహము లభిస్తుంది.
ఓం ఇది స్వామికి అన్ని తెల్లటి
ఆ రకంగా మనము ఆవాసము పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నడపబడుతున్నది.
శ్వేతాంబర శ్వేతోపకిరీటి శ్వేత ద్యుతిదండ ద్విబాహో చంద్రామృతత్వరద కిరీటి శ్రేయాంసి మహ్యం విదదాతు దేవ.
ఇప్పుడు ప్రస్తుతము యాభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు.
ఓం అపుమే సోమ అబ్రవీదంతర్ విశ్వాని వేజాగ్నిశ విశ్వశంభువా మాపశ్య విశ్వభేషజి.
వీరందరి
ఓం గౌరీ మిమాయ సలిలాని దత్య ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభువతి సహస్రాక్షరే పరమే భగవాన్.
పరిస్థితి మనం ఆవాసంతోనే చూడడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరము కొత్తగా మనం నిర్మాణం చేయబడ్డ బిల్డింగ్, ఆవాసం యొక్క బిల్డింగ్ నిర్మాణం చేయబడ్డ స్థలంలో జరుపుకోవడం శుభ సంతోషము.
ఓం అధి అధిదేవత ప్రత్యదేవత సహిత చంద్రగ్రహమావాహి స్థాపయామి పూజయామి నమస్కరోమి. ముఖ్యంగా చంద్రుడు ఉంటాయి కాబట్టి ముత్యాన్ని ధరించమని చెప్తారు.
సమాజంలోని దాతల సహకారంతో ఈ బిల్డింగు కట్టడం జరిగింది.
ముత్యాన్ని వివాహ సమయంలో ముత్యము పగడము, పగడమేమో గర్భ ధారణకి, గర్భం నుంచి వచ్చేటువంటి వాటినన్నింటినీ రక్షించడానికి, తర్వాత ముత్యమేమో మరి మానసిక ప్రశాంతత కోసం ఇస్తారు.
ఇంకా పూర్తి చేయడానికి ఇంకా కొంత మిగులు ఉండింది. అది కూడా సమాజం నుంచి మీ అందరి సహకారం లభిస్తుందని ఆశిస్తున్నాము.
కాబట్టి ఆ చంద్రుడికి నమస్కారం చేసుకోండి.
అందరికీ ధన్యవాదాలు.
దాని తర్వాత.
జై భారత్.